Hi guys, welcome to Ajay TV. ఈరోజు నేను షీప్ అండ్ గోట్ ప్రొడక్షన్ గురించి చెప్పబోతున్నాను అనమాట. సో ఈ వీడియో ఒక రైతు పంపించడం జరిగింది. సో వీళ్ళు ఇంటెన్సివ్ ఫార్మింగ్ కాదు, ఎక్స్టెన్సివ్ ఫార్మింగ్, అంటే బయటకి మేతకు తీసుకెళ్తుంటారు. సో మన తెలంగాణ సైడ్ అయితే ఇంటి చుట్టుపక్కలనే ఎక్కువ షెడ్లు కానీ గొర్రె కొట్టాలు కానీ ఉంటాయి. బట్ ఆంధ్ర కాదు కానీ రాయలసీమ సైడ్ మాత్రం ఊరవతలు ఎక్కడో చిన్నగా చిన్న షెడ్ రాళ్ళతోటి ఒక షెడ్లా ఏమంటారు కొట్టంలాగా ఏర్పరచుకుని అక్కడనే మెయింటైన్ చేస్తుంటారు. సో ఏం ప్రాబ్లం ఉన్నా అక్కడనే రైతులు కూడా అక్కడికే పోయి తినడం, అక్కడనే పడుకోవడం లాంటివి చేస్తుంటారు. సో రాయలసీమలో 500, 1000, 1500 ఇట్లా పెద్ద పెద్ద మందలు ఉంటాయి. బట్ మన తెలంగాణలో వచ్చినసరికి 100, 200, 300 వరకు ఉంటాయి. సో 500-600 వాళ్ళు కూడా ఉంటారు కానీ చాలా రేర్ అనమాట. ఎక్కువగా ఐడియల్ 100, కొందరు చిన్న ఫార్మర్స్ అయితే 50 మెయింటైన్ చేస్తారు. సో ఇది అందరికీ తెలిసిన విషయమే. ఇకపోతే ఇప్పుడు ఇంటెన్సివ్ ఫార్మింగ్ వైపు రావడం వల్ల జనాలు ఏం జరుగుతుందంటే, సో ఒక న్యాచురాలిటీ ఇట్లా హ్యాపీగా షీప్ అండ్ గోట్లో ఉండే ఒక న్యాచురాలిటీ మిస్ అవుతుంది. సో ఈ వీడియో ఎందుకు పంపడం జరిగిందంటే, అది గొర్రెలకు తిక్క రోగం వస్తుందట. తిక్క రోగమును మంకు రోగం అని కూడా అంటారు. అదేవిధంగా యాక్చువల్ దాని పేరు ఏంటంటే సర్రా. సో సర్రా ఎందుకు వస్తుంది అంటే ట్రిప్నోజోమియాసిస్ అనేటువంటి క్రిమి ఉండటం వల్ల వస్తుంది. ఇవి వచ్చినప్పుడు ఇది ఎక్కువగా బ్రెయిన్కి అటాక్ చేస్తుంది అనమాట. సో బ్రెయిన్కి అటాక్ చేయడం వల్ల ఏం చేస్తుంది గొర్రె అంటే రౌండ్గా తిరుగుతుంటుంది. సో మేకలల్లో కూడా ఎక్కువ కనిపిస్తుంది. ఇప్పుడు గొర్రెని లాగుతున్నాడు కదా, ఆ గొర్రె అదే వ్యాధితో బాధపడుతుంది. అయితే ఇక్కడ తెలియని విషయం ఏంటంటే జనరల్లీ ఈ వైరస్ ఇది సంబంధించింది ప్రోటోజోవల్ ఆర్గానిజం అనమాట. అది ఏం చేస్తుందంటే డే టైంలో, మామూలు టైంలో ఎక్కువగా డీపెస్ట్ పార్ట్స్కి వెళ్ళిపోతుంది. శరీరంలో లోపలి భాగాలు అంటే ఏముంటాయంటే చెవు చివర్లు, కాళ్ళు, చేతుల చివర్లు లోపలికి స్ట్రీమ్కి వెళ్ళిపోతాయి. ఎప్పుడైతే గొర్రె కానీ మేక కానీ తింటుందో, తిన్న తర్వాత డైజెస్ట్ అవుతుంది కదా, అయినప్పుడు రక్తంలోకి గ్లూకోజ్ వస్తుంది కదా, ఆ గ్లూకోజ్ వచ్చినప్పుడు మళ్ళీ రక్తంలోకి వస్తుంది అనమాట. సో అందుకే లక్షణాలు కూడా ఒక స్పెసిఫిక్ టైంలోనే కనిపిస్తాయి. అంటే గొర్రెలు మేసినప్పుడు ఈ లక్షణాలు కనిపించాయి. గొర్రె మేపుడు బంద్ చేసి నెమరేసుకుంటే అరుగుతుంది కదా, అరిగినప్పుడు ఎర్లీ మార్నింగ్ ఎక్కువగా ఈ లక్షణాలు కనిపిస్తాయి. అదేవిధంగా cool hours of the day అంటే సాయంత్రం ఎక్కువగా ఈ లక్షణాలు కనిపిస్తాయి. ఒకవేళ ఇన్ఫెక్షన్ కనుక ఓవర్ డోస్ చాలా ఎక్కువ అయిపోయింది అనుకోండి, మనం అనుకున్న లిమిట్ కంటే ఇన్ఫెక్షన్ చాలా ఎక్కువ ఉన్నప్పుడు మాత్రం 24 అవర్స్ ఈ లక్షణాలు కనిపిస్తుంటాయి. సో రైతుకి నేను ఏం చెప్పానంటే ఒక వీడియో పంపండి నాకు ఆ లక్షణాలు చూపించినప్పుడు అని చెప్పడం జరిగింది. సో రైతు కూడా చాలా ట్రై చేశాడు, బట్ మేతలకు పోయినప్పుడు ఆ లక్షణాలు చూపించట్లేదట. అంటే పెద్ద సివియర్ ప్రాబ్లం ఏం కాదు కాబట్టి జస్ట్ గొర్రె వీడియోని మాత్రం ఇట్లా లాగి మనకు పంపడం జరిగిందనమాట. సో ఇట్లాంటి లక్షణాలు కనిపిస్తే మనం ఏం చేయాలి?
సో చాలామంది రైతులకు ఐడియా ఉంటుంది, ఇట్లాంటి లక్షణాలు కనిపిస్తే ఏం చేయాలంటే ఫస్ట్ దానికి బెర్నిల్ అనే ఇంజెక్షన్ దొరుకుతుంది, 3 ml వేయాలి. చాలామంది ఏమనుకుంటారు, ఒక డోస్ అనుకుంటారు బెర్నీలు, ఒక డోస్ వేసి రిజల్ట్ వస్తలేదు సార్ అని అడిగే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. యాక్చువల్లీ బెర్నీల్ అనేది 3 డేస్ కూడా వాడచ్చు. అయితే మీరు బెర్నీల్ వాడుతున్నప్పుడు 100% రిజల్ట్స్ రావాలి, మీరు అనుకున్న రిజల్ట్స్ రావాలంటే ఏం చేయాలంటే చెప్పన్నా, ఫస్ట్ దానికి బెల్లం ఒక 50 గ్రాముల బెల్లం తినబెట్టండి. తినబెడితే ఏమవుతుంది, బ్లడ్లోకి ఇమ్మీడియట్గా షుగర్ వస్తుంది, అంటే చక్కెర లెవెల్స్ పెరుగుతాయి. సో ఏదో ఫుడ్ వచ్చిందని చెప్పి లోపల ఎక్కడో ఉన్నటువంటి ఆర్గానిజమ్స్ అని రక్తంలోకి వస్తాయి. అప్పుడు మనం ఇంజెక్షన్ వేసినాం అనుకోండి, రక్తంలో ఉన్నటువంటి ఈ ఆర్గానిజం చచ్చిపోయేటువంటి అవకాశం ఉంటుంది. సో జనరల్గా మేమేం చేస్తామంటే లార్జ్ ఎనిమల్స్లో D5 పెడతాం. సో D5 అంటే చక్కెరనే కదా, అంటే గ్లూకోజ్ బాటిల్, D5 అంటే గ్లూకోజ్ బాటిల్, అది పెడతాం. అది పెట్టినప్పుడు ఏమవుతుంది, దానికి చక్కెర వచ్చిందని బయటకు వస్తాయి. దాంతోపాటు కొందరు ఐవీలో ఇచ్చేస్తారు. సో ఐవీలో ఇవ్వచ్చా ఇవ్వకూడదా అనేది పక్కన పెడితే దాంట్లో ఐవీ ఇండికేషన్ అయితే ఉండదు, బాటిల్ మీద ఐవీ ఇవ్వచ్చు అని మాత్రం ఉండదు. బట్ ఐవీ ఇస్తే నష్టం కూడా ఏముండదు. బట్ ఐఎం ఇస్తే బెస్ట్, ఎందుకంటే తయారు చేసిన ఆయననే ఐవీ ఇవ్వమని చెప్పలేదు కదా, మనం ఎందుకు ఇవ్వడం చెప్పండి. సో అట్లా బెర్నీలు ఇచ్చినట్లయితే చాలా వరకు రికవర్ ఉంటుంది. సో ఇమ్మీడియట్ రికవర్ ఉంటుంది. ఇదేంది బ్యాక్టీరియా వైరస్ లా కాదు కదా, సో వెంటనే రికవర్ ఉంటుంది, చనిపోగానే నార్మల్ అయిపోతుంది. కానీ ఇక్కడ ఏం జరుగుతుంది అంటే ఈ ఆర్గానిజం డబ్ల్యూబీసీ కదా, ఆర్బీసీ అంటే రక్త కణాలు, ఎర్ర రక్త కణాలని రప్చర్ చేస్తూ ఉంటుంది, చేసి దాంట్లో ఉంది ఫుడ్గా తింటుంటుంది. మరి అట్లా ఎర్ర రక్త ఇప్పుడు క్రిములు చంపేసిండ్లు, మరి అది చేసిన డ్యామేజ్ ఎట్లా? కాబట్టి ఖచ్చితంగా ఐరన్ టానిక్ పెట్టుకోవాలి. ఐరన్ టానిక్లో మంచి రిజల్ట్ ఇచ్చేది ఏంటంటే షార్కోఫెరాల్. సో మీ దగ్గర షార్కోఫెరాల్ ఎక్కడ ఏ మెడికల్ షాప్లోకి పోయినా కూడా దొరుకుతుంది. సో ఆ షార్కోఫెరాల్ చాలా గట్టి ఉంటుంది అనమాట. దాన్ని ఏం చేయాలంటే ఒక స్పూన్ తీసుకొని ఒక గ్లాస్ నీళ్ళలో కలిపి 5-5 ml తాగించుకుంటూ ఉండాలి రోజు. సో చాలా వరకు రిజల్ట్ ఉంటుంది. అదేవిధంగా షార్కోఫెరాల్ మిగిలిన దాన్ని పిల్లలకు కూడా పెట్టచ్చు. సో ఇట్లా చేసినట్లయితే మీరు సర్రా నుంచి బయటపడతారు. మరి ఇది రాకుండా ఎట్లా చూసుకోవాలి అంటే, సర్రా ఎక్కువగా దేనివల్ల వస్తుంది అంటే ఒకదాని నుంచి ఇంకోదానికి ట్రాన్స్మిట్ అవుతుంది. ఇన్సెక్ట్ బైట్ అనమాట. కొన్ని టబానాస్ వంటి కొన్ని కీటకాలు, ఫ్లైస్ కుట్టడం వల్ల ఒక ఎనిమల్ నుంచి ఇంకో ఎనిమల్కి ట్రాన్స్మిట్ అవుతాయి కనుక, సో ఇన్ఫెక్టేషన్ కాకుండా ఉండాలంటే మన ఫామ్లో దోమలు కానీ టబానాస్ అంటే కొంచెం జోరీగలు అంటారు కదా, అలాంటివి లేకుండా జాగ్రత్తగా చూసుకోవాలి. సో దానివల్ల ఒకదాని నుంచి ఇంకో దానికి ట్రాన్స్మిట్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. సో దీనివల్ల చనిపోతాయా అంటే చనిపోయే ఛాన్సెస్ తక్కువే, కానీ ఎనిమల్ సిక్ అయిపోయి వీక్ అయిపోయి డల్ అయిపోయి ప్రొడక్షన్ కూడా తగ్గిపోతుంది. కాబట్టి సో రాకుండా ఉంచుకోవడమే చాలా మంచిది. దీనికి ఏమైనా వ్యాక్సిన్స్ ఉంటాయంటే వ్యాక్సిన్స్ అయితే ఉండవు, ఉన్నా కూడా వేయించుకోకండి. ఎందుకంటే వ్యాక్సిన్ వేసుకునేంత పెద్ద డిసీజ్ ఏం కాదు ఇది, సింపుల్గా చిన్న ట్రీట్మెంట్ ఉంటుంది కాబట్టి. ఇంకోటి ఏంటంటే బెర్నీలు జ్వరానికి కూడా పనిచేస్తుంది. సో కొన్నిసార్లు సార్ మేము బెర్నీలు వేసినా కూడా తగ్గట్లేదంటే ఆక్సీ ఎల్ఏ చాలా బాగా పనిచేస్తుంది, ఆక్సీ ఎల్ఏ కూడా వేసుకోవచ్చు. దీంతోపాటు బెర్నీలు ఒకటే వేస్తే సరిపోద్ది అంటే దాంతోపాటు మెల్నెక్స్, జీట్, అదేవిధంగా బెలామిల్ వేసుకోండి, ఆరోగ్యంగా ఉంటుంది. లేదంటే మెకోబాల్ వేసుకోండి, టాక్సాల్ వేసుకోండి, ఎందుకంటే బలం కోసం, స్ట్రెంత్ కోసం. యాంటీబయాటిక్స్ ఏం అవసరం లేదంటే అవసరం లేదు, కానీ చాలా వరకు యాంటీబయాటిక్స్ ఏంటంటే సెకండరీ ఇన్ఫెక్షన్స్. ఎందుకంటే ఈ వ్యాధి రావడం వల్ల ఎనిమల్ యొక్క రెగ్యులర్గా ఉండేటువంటి రోగనిరోధక శక్తి తగ్గిపోతుంది కదా, దాన్ని కవర్ చేసుకోవడానికి యాంటీబయాటిక్స్ వాడుకోవాలి. మంచి యాంటీబయాటిక్ చీప్గా ఈజీగా దొరికేది మోక్సాల్ 100 రూపీస్లో దొరుకుతుంది. 5 రోజులు వేసుకోవచ్చు, 5 ఎనిమల్స్కి వేసుకోవచ్చు. సో ఇలా ఇప్పుడు చెప్పినటువంటి పద్ధతులన్నీ జాగ్రత్తగా మీరు పాటించినట్లయితే సో చాలా వరకు సర్రా, ట్రిప్నోజోమియాసిస్, తిక్క రోగం, మంకు రోగం లాంటివి మీ మందలో రాకుండా ఉండేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయన్నమాట. సో ఇది ఎక్కువగా వేటికి వస్తుందంటే బయట ఎక్స్టెన్సివ్ మెథడ్లో బయట మేపే వాటికి ఎక్కువ వస్తుంది. ఎందుకంటే చాలా డిఫరెంట్ డిఫరెంట్ ఏరియాస్కి పోతూ అక్కడ ఉన్నటువంటి ఫ్లైస్ అంటారు కదా, అవి కుట్టడం వల్ల వస్తాయి కాబట్టి దానికి ఎక్కువ వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. అట్లా ఫామ్ ఎనిమల్స్ వచ్చాయి అంటే ఇంటెన్సివ్ మెథడ్లో రాదంటే రావచ్చు, బట్ ఛాన్సెస్ మాత్రం చాలా తక్కువ అన్నమాట. సో మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే ఇది protozoal disease. So protozoal disease అంటే ముఖ్యంగా కనిపించేది ఏంటంటే టెంపరేచర్ చాలా ఎక్కువగా ఉంటుంది. ఎప్పుడైతే టెంపరేచర్ ఎక్కువగా ఉంటుందో ఎనిమల్ అనేది డల్ అయిపోతుంది. దాన్ని రెగ్యులర్గా చేసేటువంటి పనులు అయితే లార్జ్ ఎనిమల్స్ అయితే పాలు ఇవ్వడం కానీ, షీప్ అండ్ గోట్లో కానీ మేత మేయడం కానీ ఆగిపోతాయి కాబట్టి సో అది ఫస్ట్ గుర్తుంచుకోవాల్సింది. అయితే కొన్నిసార్లు మనకు బెర్నీలు పనిచేయకపోతే ఇంకా మేబీ అన్నోన్ ప్రోటోజోవల్ ఆర్గానిజమ్స్ కూడా ఉండొచ్చు, మనుషుల్లో కూడా ఒక్కొక్కసారి వస్తుంది, రీజన్ తెలియదు కానీ ఫీవర్ వస్తుంటుంది కదా అట్లా. అప్పుడు ఏం చేయాలంటే ఆక్సీ ఎల్ఏ అనేది చాలా బాగా పనిచేస్తుంది, నేను ఆల్రెడీ చెప్పడం కూడా జరిగింది. సో మీకు డౌట్ వచ్చినప్పుడు ఆక్సీ ఎల్ఏ కూడా వేసుకోవచ్చు, బట్ ఆక్సీ ఎల్ఏనే మాత్రం ట్రీట్మెంట్గా మాత్రం వాడకండి. ఫస్ట్ బెర్నీల్, ఫస్ట్ చాయిస్ ఏంటంటే బెర్నీలు, నీల్ బేర్ అని కూడా ఉంటుంది, అంటే రెండు ఒకటే మందు కానీ డిఫరెంట్ డిఫరెంట్ బ్రాండ్ నేమ్స్ అనమాట. అది పనిచేయనప్పుడు మాత్రం మీరు ఆక్సీకి వెళ్ళండి, ఆక్సీ కూడా మంచి రిజల్ట్స్ ఇవ్వడం జరుగుతుంది. సో ఇది ఎక్కువగా పిల్లల్లో వస్తుందా పెద్దవాటిలలో వస్తుందా అంటే అన్నిట్లలో వస్తుంది. నాకు తెలిసి ఎక్కువగా పెద్దవాటిలలో వస్తుంది, మరి పిల్లల్లో కూడా ఉండొచ్చు, బట్ పెద్దవాటిలలో మాత్రం చాలా ఎక్కువగా నేను చూడడం జరిగిందన్నమాట. సో రాకుండా ప్రికాషన్స్ అంటే ఫ్లైస్ని వాటిని నివారణ చేసుకోవడమే అతిపెద్ద జాగ్రత్త. సో రైతు మనం జనరల్గా ఏం చేస్తారంటే ఇట్లా ఎక్స్టెన్సివ్ మెథడ్ పోయినప్పుడు రైతు దాని దగ్గర కొన్ని బుడ్లు పెట్టుకొని పోతాడు. దాంట్లో ఖచ్చితంగా ఉంచుకోవాల్సింది ఏంటంటే మేత బుడ్డి, అదేవిధంగా జ్వరము ఒకటి, ఏదైనా ఎండ్రోఫ్లాక్సిన్ లాంటి ఒక యాంటీబయాటిక్ పెట్టుకోండి. సో చాలా వరకు మీకు హెల్ప్ అవుతుంది. సో ఇదే అన్నమాట ఈరోజు నేను చెప్పాలనుకుంటున్నటువంటి టాపిక్, సర్రా trypanosomiasis in sheep and goat. ఇట్లాంటి చాలా వీడియోస్ మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, నేను దాని మీద కూడా వీడియో చేయడం జరుగుతుంది. దాంతోపాటు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, కానీ లైక్ చేయండి. లైక్ చేస్తే చాలామందికి ఇది నోటిఫికేషన్ లాగా వెళ్ళి వాళ్ళు కూడా చూసే అవకాశం ఉంటుంది. ఇంకా మరింత సమాచారం కోసం, మంచి వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you. This is Ajay Munigadapa and this is my animal health YouTube channel. దాన్ని ఇప్పుడు నేను అజయ్ టీవీగా మార్చడం జరిగింది. సో ఇది నా వీడియోలో దాదాపు ఒక 1000 వీడియోస్ ఉన్నాయి. సో మీకు నచ్చిన వీడియోను చూడండి, అదేవిధంగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.